మూవీ స్టార్టింగ్లో ఒక వ్యక్తి అడవిలో మూత్ర విసర్జన చేస్తూ ఉంటాడు. అప్పుడే అతను అక్కడొక నిర్మానుష్యమైన ప్రదేశంలో కారులో ఒక అందమైన అమ్మాయి నిద్రపోతూ ఉండటం గమనిస్తాడు. ఆ అమ్మాయిని చూడగానే ఆ వ్యక్తి బుద్ధి మారిపోతుంది. వెంటనే ఆలోచించకుండా కార్ డోర్ తీయడానికి ప్రయత్నిస్తాడు. కానీ డోరు లోపల నుంచి లాక్ చేసి ఉంటుందని అతనికి తెలీదు. ఈ శబ్దానికి ఆ అమ్మాయి నిద్రలేస్తుంది. బయట ఒక వ్యక్తి తనను అనుమానాస్పదంగా చూస్తుండటం గమనించి ఆమె కోపంతో గట్టిగా అరుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తుంది. కానీ అతని మీద ఆ ప్రభావం ఏమీ ఉండదు. పైగా అతను ఆ అమ్మాయిని డోర్ తీయమని మాయమాటలతో ఒప్పించడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ అమ్మాయి బలహీనమైందేం కాదు. ఆమెకు అతని మీద ఏమాత్రం నమ్మకం ఉండదు. ఆమె తన మాట వినకపోవడంతో ఆ వ్యక్తి తన అసలు స్వరూపాన్ని చూపిస్తాడు. ఇది చూసి భయపడిన ఆ అమ్మాయి బయట ఉన్న వ్యక్తిని భయపెట్టడానికి కార్ హారన్ గట్టిగా మోగిస్తుంది. ఆ నిర్మానుష్యమైన ప్రదేశంలో కార్ హారన్ శబ్దం చాలా గట్టిగా, చెవులకు ఇబ్బందిగా వినిపిస్తుంది. దాంతో బయట ఉన్న వ్యక్తికి విపరీతమైన కోపం వస్తుంది. అదృష్టవశాత్తు ఆ హారన్ శబ్దం విని దగ్గరలో ఉన్న ఒక గడ్డం వ్యక్తి అక్కడికి వస్తాడు. తనని కాపాడడానికి ఎవరో వచ్చారని ఆ అమ్మాయి సంతోషపడుతుంది. కానీ ఆ గడ్డం వ్యక్తి కూడా ఆ నీచుడి స్నేహితుడే అని తెలియగానే ఆమె ఆశలు ఆవిరైపోతాయి. ఆ అమ్మాయి తేరుకునే లోపే ఆ గడ్డం వ్యక్తి తన దగ్గరున్న వేట తుపాకీ తీసి ఆమె మీద గురిపెట్టి మౌనంగా కార్ డోర్ తీయమని బెదిరిస్తాడు. ఆ భయానక పరిస్థితి చూసి ఆ అమ్మాయి లొంగిపోవాల్సి వస్తుంది. ప్రపంచం గురించి పెద్దగా తెలియని ఆ అమ్మాయి ఇంతకు ముందెప్పుడు ఇలాంటి పరిస్థితిని చూడలేదు. భయం వల్ల ఆమె అక్కడే మూత్ర విసర్జన చేసేస్తుంది. తనకు ఇక ఏ ఆశ లేదని ఆమె అనుకుంటున్న సమయంలో కొద్ది దూరంలో ఉన్న ఆమె తండ్రి కూడా ఆ హారన్ శబ్దం వింటాడు. అతను తన చిన్న కొడుకును భార్య దగ్గరే ఉంచి వేగంగా కూతుర్ని కాపాడడానికి వస్తాడు. అయితే అతను అక్కడికి చేరుకోగానే ఆ ఇద్దరు వ్యక్తులు కలిసి అతన్ని కొట్టి స్పృహ కోల్పోయేలా చేస్తారు. ఇది గమనించిన తల్లి కుటుంబం మీద ఉన్న బెంగతో క్యాంపుకు తిరిగి వచ్చి కొడుకును టెంట్లో దాచిపెట్టి భర్తను కూతుర్ని కాపాడడానికి ముందుకొస్తుంది. తల్లి రావడం చూసిన ఆ అమ్మాయి అక్కడి నుంచి పరిగెడుతుంది. కానీ అదే సమయంలో గడ్డం వ్యక్తి గాల్లోకి కాల్పులు జరిపి మళ్లీ పారిపోవడానికి ప్రయత్నిస్తే తల్లిదండ్రులను చంపేస్తానని బెదిరిస్తాడు. దాంతో గత్యంతరం లేక ఆ అమ్మాయి కూడా లొంగిపోతుంది. వెంటనే ఆ రౌడీలు ఆ కుటుంబం మొత్తాన్ని గట్టిగా కట్టేసి వాళ్ళని దారుణంగా హింసిస్తారు. ఆ తర్వాత సంతృప్తిగా ఆ అమ్మాయి మొబైల్ గ్యాలరీని చూడడం మొదలు పెడతారు. అప్పుడు వాళ్ళకి ఆ దంపతులకు ఒక చిన్న కొడుకు కూడా ఉన్నాడని తెలుస్తుంది. కానీ ఆ ఇద్దరు రౌడీలకు దాని గురించి పెద్దగా చింత ఏమీ ఉండదు. ఎందుకంటే ఆ పిల్లాడు క్యాంప్లో ఎక్కడో దాక్కునుంటాడని వాళ్ళకి అర్థమవుతుంది. కొండ దిగాక ఆ పిల్లాడిని కూడా చంపేయాలని వాళ్ళు నిర్ణయించుకుంటారు. ఆ తర్వాత రౌడీలు ఆ భార్యాభర్తలను ఒక పెద్ద చెట్టు కింద కూర్చోబెడతారు. ఆ రౌడీలు ఏం చేయబోతున్నారో ఆ భార్యాభర్తలకి అర్థం కాదు. అప్పుడే ఒక రౌడీ ఆ భర్త తల మీద ఒక కోక్ టిన్ పెడతాడు. తర్వాత తుపాకీ తీసుకుని కొంత దూరం వెళ్లి ఆ కోక్ టిన్ కి గన్ గురి పెడతాడు. అతను షూటింగ్ ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నాడని స్పష్టంగా అర్థమవుతుంది. కానీ అతను కాల్చకముందే భయంతో ఆ భర్త తల మీద నుంచి ఆ కోక్ టిన్ కింద పడేస్తాడు. కోపంతో గడ్డం ఉన్న రౌడీ వచ్చి అతన్ని గట్టిగా తంతాడు. మళ్ళీ ఆ కోక్ టిన్ని అతని తల మీద పెడతాడు. కానీ మళ్ళీ ఆ రౌడీ గురి పెట్టగానే ఆ కోక్ టిన్ పొరపాటున కింద పడిపోతుంది. ఇది చూసి రౌడీకి విపరీతమైన కోపం వచ్చి ఏమీ మాట్లాడకుండా నేరుగా తుపాకీ తీసుకుని అతన్ని కాల్చి చంపేస్తాడు. అయితే కళ్ల ముందే తన భర్త దారుణంగా చనిపోవడం చూసిన భార్య తట్టుకోలేక గిలగిలా కొట్టుకుంటుంది. కానీ ఆమె ప్రయత్నం వృధా అయిపోతుంది. మరుక్షణమే కోపంతో ఉన్న ఆ రౌడీ ఆమెను కొట్టడం వల్ల ఆమె కూడా స్పృహ కోల్పోతుంది. వెంటనే ఆ కోక్టీని ఆమె తల మీద పెడతారు. ఇప్పుడు షూటింగ్ ప్రాక్టీస్ వంతు ఆ గడ్డం వాడిది. కానీ అతని షూటింగ్ సరిగ్గా ఉండదు కాబట్టి బుల్లెట్ గురి తప్పుతుంది. అతని వైఫల్యాన్ని చూసి పక్కనే ఉన్న సాటి రౌడీ ఎగతాళి చేస్తాడు. తన పరువు పోయిందని భావించిన ఆ రౌడీ కోపంతో ఆ మహిళ గుండెల్లో కాల్చి చంపేస్తాడు. కానీ ఈ ఇద్దరు పిచ్చివాళ్లు అక్కడితో ఆగరు. భార్యాభర్తలిద్దరూ చనిపోయారని నిర్ధారించుకున్నాక సాక్ష్యం మిగలకూడదని ఆ అమ్మాయి దగ్గరకు వెళ్లి స్పృహలో లేని ఆమెను కూడా కాల్చి చంపి గర్వంగా ఆ నేరస్థలం నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు ఆ కుటుంబం ఉన్న టెంట్ దగ్గరకు వెళ్ళేసరికి అక్కడ ఆ చిన్న కొడుకు కనిపించడు. నిజానికి ఆ పిల్లాడు నిద్రలేచి తల్లి కనిపించక తడబడుతూ టెంట్ బయటకు వచ్చి తల్లిని వెతకడం మొదలు పెడతాడు. ఆ నిర్మానుష్యమైన పర్వతాల్లో చిక్కుకున్న ఆ పిల్లాడు ఏడుస్తూ తన కుటుంబాన్ని వెతుక్కుంటూ ఉంటాడు. తన తల్లిదండ్రులను, అక్కను ఆ ఇద్దరు నేరస్తులు అప్పటికే చంపేశారని వాడికి తెలీదు. ఈలోగా ఆ నేరస్తులు కూడా అడవిలో వాడి కోసం వెతుకుతూ ఉంటారు. అలసిపోయి పడిపోతున్న ఆ పిల్లాడికి ఎదురుగా లీసా అనే ఒక టూరిస్ట్ కనిపిస్తుంది. ఆ పిల్లాడు సహాయం అడగాలి అనుకుంటాడు. కానీ ఆ పిల్లాడు తన వెనక వస్తున్నాడని లీసాకు తెలీదు. నిజానికి లీసా తన బాయ్ ఫ్రెండ్ నిక్కుతో కలిసి అక్కడ క్యాంపింగ్కి వచ్చుంటుంది. కానీ వాళ్ళ కారు టైర్ పంక్చర్ అయి ఉంటుంది. నిక్ కాలకృత్యాల కోసం వెనక్కి వెళ్ళినప్పుడు నేల మీద స్పృహ తప్పి పడి ఉన్న ఆ పిల్లాడిని చూస్తాడు. మంచి విషయం ఏంటంటే నిక్ ఒక డాక్టర్. పరీక్షించి చూశాక పిల్లాడు అలసట వల్ల స్పృహ తప్పాడని నిక్ గ్రహిస్తాడు. కానీ ఆ నిర్మానుష్యమైన ప్రదేశంలో ఒక పిల్లాడు ఇలా దొరకడం వింతగా అనిపిస్తుంది. గత్యంతరం లేక ఇద్దరు అడవిలో పిల్లాడి తల్లిదండ్రుల కోసం వెతకడం మొదలు పెడతారు. కానీ చాలాసేపు తిరిగినా ఎవ్వరూ కనిపించరు. పిల్లాడు ఇంకా స్పృహలోకి రాలేదు. దాంతో వాడిని ఆసుపత్రికి తీసుకెళ్లాలి అనుకుంటారు. కానీ వాళ్ళ కారు టైర్ పంచర్ అయి ఉండటం వల్ల అక్కడ మొబైల్ సిగ్నల్ లేకపోవడంతో వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేకపోతారు. ఏం చేయాలో అర్థం కాని సమయంలో వెనక నుంచి ఒక చిన్న కారు రావడం కనిపిస్తుంది. అతను స్థానికుడు అనుకుని సహాయం కోసం వెళ్తారు. కానీ ఆ పిల్లాడి కుటుంబాన్ని చంపింది అతనే అని వాళ్లకు తెలీదు. వాళ్లకు ఒక పిల్లాడు దొరకడం తెలియగానే అతను ముందుకొచ్చి చూసి తాను వెతుకుతున్నది వీణే అని గుర్తిస్తాడు. తన నేరం బయటపడకూడదని అతను వెంటనే నాటకం మొదలు పెడతాడు. నిన్న ఆ పిల్లాడి కుటుంబాన్ని కొండలో తిరుగుతూ ఉండగా చూశానని అబద్ధం చెప్తాడు. దారిలో ఏదైనా క్రూర జంతువు దాడి చేసి ఉంటుందేమో అని అనుమానం వ్యక్తం చేస్తాడు. తర్వాత డాక్టర్ నిక్ని తనతో పాటు కొండ మీదకు వచ్చి చూడమని కోరతాడు. కాసేపు మాట్లాడుకున్న తర్వాత లీసా అక్కడే ఉండి పిల్లాడిని చూసుకోవడానికి నిక్ ఆ నేరస్తుడితో కలిసి పిల్లాడి తల్లిదండ్రులను వెతకడానికి వెళ్తాడు. వాళ్ళు కొండవైపు వెళ్ళగానే రెండో నేరస్తుడు కూడా కారులో అక్కడికి వస్తాడు. మొదట్లో లీసా అతన్ని కూడా స్థానికుడే అనుకుని పెద్దగా పట్టించుకోదు. ఇదే సమయంలో మరోవైపు నిక్ ఆ వ్యక్తితో కలిసి కొండ మీదకి చేరుకుంటాడు.
కానీ ఆ నేరస్తుడు తనని నేరుగా హత్య జరిగిన ప్రదేశానికే తీసుకెళ్తాడని నిక్ ఊహించి ఉండడు. డాక్టరు నిక్ నేల మీద పడి ఉన్న ఆ ముగ్గురిని చూసి షాక్ అయిపోతాడు. నిక్ వెంటనే పరిగెత్తుకెళ్లి వాళ్ళని కాపాడడానికి ప్రయత్నిస్తాడు. ఆశ్చర్యకరంగా ఆ తల్లిలో ఇంకా అలికిడి ఉండటం గమనిస్తాడు. అది చూసి నిక్ ఉత్సాహంగా ఆమెకు ప్రాథమిక చికిత్స చేయడం మొదలు పెడతాడు. కానీ తన వెనక నిలబడిన నేరస్తుడు సాక్ష్యం మిగలకూడదని తనను చంపడానికి నిర్ణయించుకున్నాడని నిక్కి తెలీదు. ఈ క్షణం నిక్ని ఎంతగా భయపెడుతుందంటే అతని ప్రాణం పోయినంత పనైపోతుంది. ఏదో తేడాగా ఉందని గమనించిన నిక్ ఆ నేరస్తుడిని గట్టిగా తోసేసి పారిపోతాడు. నేరస్తుడు కాల్చడానికి ప్రయత్నించిన నిక్ అప్పటికే అడవిలో దాక్కుని కనిపించకుండా పోతాడు. ఇదే సమయంలో కొండ కింద ఉన్న లీసాకు కూడా తుపాకీ శబ్దం వినిపిస్తుంది. తన స్నేహితులు ఏదో తేడా చేశాడని భావించి ఆ గడ్డంవాడు తుపాకీ తీసుకోవడానికి కారు వైపు తిరుగుతాడు. పరిస్థితి బాగోలేదని గ్రహించిన లీసా వేగంగా కారులో దాక్కుంటుంది. కానీ అప్పుడే ఆ గడ్డంవాడు అక్కడికొచ్చి ఏమీ మాట్లాడకుండా కారద్దం పగలగొట్టేస్తాడు. ఆపద సమయంలో లీసా కత్తితో గడ్డంవాడి చేతి మీద దాడి చేస్తుంది. అతను తన గాయానికి కట్టుకట్టుకుంటున్న సమయంలో లీసా పిల్లల్ని తీసుకుని అడవిలోకి పారిపోతుంది. ఇది చూసి ఆ గడ్డం వాడికి కోపం వచ్చి వాళ్ళను వెంబడించడానికి తన వేట కుక్కను వదిలేస్తాడు. కానీ దారిలో చనిపోయిన ఒక అడవి పందిని చూసిన ఆ కుక్క ఆశపడి దాన్ని తినడంలో మునిగిపోతుంది. ఆ గడ్డంవాడు ఊహించుండడు. గత్యంతరం లేక గడ్డంవాడు ఒక్కడే లీసాను వెతకడానికి బయలుదేరతాడు. పారిపోతున్న నిక్కు కూడా అదే ప్రాంతంలో ఉన్నాడని, తన వెనక ఉన్న గూండాతో దాగుడుమూతలాడుతున్నాడని అతనికి తెలీదు. ఆ గూండా చుట్టూ చూస్తూ ఉండగా కొద్ది దూరంలో అలికిడి వినిపించి ఆలోచించకుండా కాల్పులు జరుపుతాడు. దగ్గరకు వెళ్ళి చూసేసరికి భయంతో షాక్ అయిపోతాడు. గురి తగిలి చనిపోయింది ఎవరో కాదు, తన సొంత స్నేహితుడే. తన ప్రాణం తన స్నేహితుడి చేతిలోనే పోతుందని ఆ గడ్డంవాడు కూడా ఊహించి ఉండడు. గడ్డంవాడి వేటి తుపాకీ కింద పడిపోవడం చూసిన నిక్ దాన్ని తీసుకోవడానికి ముందుకొస్తాడు. అప్పుడే లీసా ఒడిలో ఉన్న పిల్లాడు అకస్మాత్తుగా ఏడుస్తాడు. పిల్లాడి శబ్దం విని గూండా వాళ్ళను వెంబడిస్తాడు. పారిపోతున్న లీసా భయంతో వెనక్కి చూసేసరికి గూండా తన వెనక ఉండటం గమనిస్తుంది. ఎదుటివాడి చేతిలో తుపాకీ ఉండటంతో లీసా సాహసం చేయలేకపోతుంది. ఆ గూండా అకస్మాత్తుగా లీసా ఒడిలో నుంచి పిల్లాడిని లాక్కుని నేలకేసి కొడతాడు. దాంతో పిల్లాడి శబ్దం ఆగిపోతుంది. లీసా పూర్తిగా కుప్పకూలిపోతుంది. ఆ గూండా అంత క్రూరంగా ఉంటాడని ఆమె ఊహించదు. దాక్కుని చూస్తున్న నిక్కుకు విపరీతమైన కోపం వస్తుంది. కానీ ఆయుధం లేకపోవడంతో బయటకు వచ్చి పోరాడలేకపోతాడు. నిక్ని బయటకు రప్పించడానికి ఆ గూండా లీసాను చెట్టుకు వేలాడదీస్తాడు. అయినా కూడా నిక్ రాకపోవడంతో లీసాను ఇంకా క్రూరంగా హింసించాలని నిర్ణయించుకుంటాడు. కానీ అదే సమయంలో కొండ కింద నుంచి కార్ ఇంజన్ శబ్దం వినిపిస్తుంది. నిజానికి ఆ గూండా చేతిలో తుపాకీ చూసి నిక్ భయపడిపోతాడు. అందుకే అతను రహస్యంగా ఆ గడ్డంవాడి కారు తాళం దొంగలించి తన గర్ల్ ఫ్రెండ్ని వదిలేసి పారిపోవాలని నిర్ణయించుకుంటాడు. ఇది చూసి ఆ గూండా కంగారు పడతాడు. తన హత్యల విషయం బయటపడుతుందేమోనని భయపడి లీసాను తాడుతో కట్టి తనతో పాటు కారులో ఎక్కించుకుని నిక్ని వెంబడిస్తాడు. కానీ దారిలో లీసా చూసేసరికి నేల మీద పడి ఉన్న ఆ పిల్లాడు అక్కడ ఉండడు. నిక్ ఆ పిల్లాడిని తీసుకుని పోలీసుల కోసం వెళ్ళాడని స్పష్టమవుతుంది. ఇది చూసి ఆ గూండా బాగా భయపడతాడు. ఎందుకంటే జీవితాంతం జైల్లో ఉండటం అతనికి ఇష్టం ఉండదు.
వెంటనే లీసాను తీసుకుని నిక్ వెళ్లిన దిశలో కారును పోనిస్తాడు. కానీ లీసా అతన్ని అంత సులభంగా గెలవనివ్వదు. ఆ గూండా కారు వేగం పెంచగానే లీసా అదును చూసి అకస్మాత్తుగా స్టీరింగ్ వీల్ తిప్పేస్తుంది. మరుక్షణమే కారు దిశ మారిపోతుంది. ఒక పెద్ద చెట్టుకు ఢీకొంటుంది. సమయం గడిచే కొద్దీ సాయంత్రం అయిపోతుంది. నిక్ కూడా పోలీస్ స్టేషన్ చేరుకుని పోలీసులను తీసుకుని అడవి వైపు బయలుదేరతాడు. ఈలోపు కారులో స్పృహ తప్పి ఉన్న లీసాకు మెలకువ వస్తుంది. కానీ దగ్గరలో ఆ గూండా కనిపించకపోవడంతో ఆమెకు ఆశ్చర్యం కలుగుతుంది. పోలీసుల కారు నెమ్మదిగా తన వైపు రావడం చూసి లీసా ఎంతో సంతోషపడుతుంది. ఇక తన ప్రాణాలు దక్కుతాయని అమాయకంగా అనుకుంటుంది. కానీ ఆమె సంతోషం 2 సెకండ్లు కూడా ఉండదు. కారు దిగి వస్తున్న ఇద్దరు పోలీసులను దాక్కుని ఉన్న గూండా ఒక్కొక్కరిగా కాల్చి చంపేస్తాడు. ఆ శవాలను చూసి నిక్ వెంటనే గర్ల్ ఫ్రెండ్ని వదిలేసి కారులో పారిపోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ గూండా అతన్ని భుజం మీద కాల్చి గాయపరుస్తాడు. ఆ తర్వాత కుంటుకుంటూ నిక్ వైపు వస్తాడు. లీసా అప్పటికే తాళ్లు విప్పుకుని కారు డోర్ తీసి వేగంగా పారిపోయిందని నిక్కి తెలీదు. కంగారు పడిన గూండా తుపాకీని నిక్ వైపు గురిపెట్టి లీసా బయటకు రాకపోతే ఫలితం దారుణంగా ఉంటుందని బెదిరిస్తాడు. అతను నిక్ తల మీద కాల్చి చంపేయగలడు. కానీ మంచి మనసున్న లీసా తన బాయ్ ఫ్రెండ్ చనిపోవడాన్ని చూడలేదు. ఇద్దరూ మళ్ళీ ఆ గూండా చేతిలో చిక్కుకుంటారు. కానీ ఆ గూండాకు వాళ్ళని చంపే తొందర ఉండదు. ఎందుకంటే కారు బోల్తా కొట్టినప్పుడు అతని కాలు నలిగిపోయి సరిగ్గా నడవలేకపోతూ ఉంటాడు. అందుకే తనను సురక్షితమైన ప్రాంతానికి తీసుకెళ్లడానికి లీసా డ్రైవర్గా పనికొస్తుందని అనుకుంటాడు. తుపాకీని లీసా తల మీద పెట్టి కారును సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్లమని బెదిరిస్తాడు. కానీ లీసా మౌనంగా అతని మాట వినదని అతనికి తెలీదు. ఆమె మనసులో వేరే ఆలోచన ఉంటుంది. అప్పుడే లీసాకు ఒక సాహసోపేతమైన ఆలోచన వస్తుంది. లీసా అకస్మాత్తుగా యాక్సిలేటర్ మీద గట్టిగా కాలు వేసి ఒక్కసారిగా స్టీరింగ్ తిప్పేస్తుంది. క్షణాల్లో కారు అనేక సార్లు పల్టీలు కొడుతుంది. ఈ దెబ్బతో అప్పటికే గాయపడిన ఆ నేరస్తుడు మరింత బలహీనపడి పడిపోయే స్థితికి వచ్చేస్తాడు. అతను తడబడుతూ కారులో నుంచి బయటకొచ్చి తుపాకీ తీసి లీసాను ఆమె బాయ్ ఫ్రెండ్ను చంపాలనుకుంటాడు. ఇది గమనించిన లీసా వెంటనే కార్ దిగి కారు డోర్తో నేరస్తుడిని బలంగా కొడుతుంది. అతను తేరుకునే లోపే పక్కనే ఉన్న రాయి తీసుకుని నేల మీద పడ్డ ఆ రాక్షసుడిని అంతం చేసేస్తుంది. కానీ బలహీనత వల్ల ఆమె వెంటనే స్పృహ కోల్పోతుంది. లీసాకి మళ్లీ మెలకువ వచ్చేసరికి ఆమెని పోలీసులు హాస్పిటల్లో జాయిన్ చేస్తుంటారు. పక్క గదిలోనే ఆమె బాయ్ ఫ్రెండ్ కూడా క్షేమంగా ఉంటాడు. ఈ సంఘటన తర్వాత వాళ్ళిద్దరూ మళ్ళీ ఎప్పుడూ అలాంటి నిర్మానుష్యమైన ప్రదేశంలో క్యాంపింగ్ చేయరని అనుకోవచ్చు. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.